కూరగాయల కంటే ఆకుకూరలే నెంబర్ 1 the best అంటానికి 3-4 కారణాలు మీకు చెప్తాను. మొట్టమొదటిది, కూరగాయల్లో కాల్షియం తక్కువ ఉంటుంది. ఆకుకూరల్లో 4-5 రెట్లు ఎక్కువ కాల్షియం ఉంటుంది. అందుకని ఎముక పుష్టికి చాలా కాల్షియం, ఫాస్ఫరస్ అందించేది ఆకుకూరలు. రెండోది, రక్త పుష్టికి కావలసిన ఐరన్ కంటెంట్ వెజిటబుల్స్ కంటే 4-5 రెట్లు ఎక్కువ ఆకుకూరల్లో ఉంటుంది. అంచేత ఇది రెండు. మూడవది, విటమిన్స్, మినరల్స్ ఇట్లాంటివన్నీ సూక్ష్మ పోషకాలు కూరగాయల కంటే 5-6 రెట్లు ఎక్కువ ఆకుకూరల్లోనే లభిస్తాయి. ఇక నాలుగవది తీసుకుంటే సోడియం, పొటాషియం లాంటి లవణాలు ఆకుకూరల్లో చాలా ఎక్కువ రెట్లు ఉంటాయి. అందుకని ఉప్పు తగ్గించినా ఆకుకూరలు చప్పగా అనిపించవు. అసలు ఉప్పు లేకుండా తినాలన్నా ఉప్పు లేని లోటు లేకుండా ఆకుకూరలు తినేటట్టు చేస్తాయి. అందుకని వారంలో 2-3 రోజులు ఆకుకూరలు వండుకునేది మంచి అలవాటు కాదు, 7 రోజులు వండుకోవాలి అనేది మంచి అలవాటుగా మీరు తెలుసుకుని తినండి.